రోమీయులకు రాసిన పత్రిక పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. చదువు వచనంలో గట్టిగా చదవండి. రోమీయులకు రాసిన పత్రిక రోమా పన్నెండు మూడవ వచనం చదవగలరా ఎవరైనా? సరే, నేను చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను తాను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. సర్వ కృపలకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అవును ప్రభువా, నీవిచ్చిన పరిమాణము చొప్పున మేము సంఘములో కొని కొనసాగాలి. మాకు ఎక్కువ తక్కువ అని కాదు, కానీ మీ వాక్యం తెలియజేసినట్టుగా తను తాను ఎంచుకున్న దాగిన కంటే ఎక్కువగా ఎంచుకొనటం వలన ఏమీ లాభం లేదు అని మీ వాక్యం తెలియజేస్తున్నది. కాబట్టి ప్రభువు ఇచ్చిన విశ్వాస ప్రమాణము చొప్పున తన్ను ఎంచుకొని ఆ స్థానముందు నిలబడి ఉండాలి. అలాగనే మా యొక్క శరీరములో ఉన్నటువంటి అవయవములు ఏ స్థాయిలో ఉంచబడ్డాయో ఆ స్థాయిలోనే అవి ఉంటూ వాటి పనిని వాటిని చేయించు నీ చిత్తమును ఏ విధంగా నెరవేరుస్తున్నవో మేము కూడా సంఘములో అదేవిధంగా మా పనులు మనం నెరవేరుస్తూ నీ చిత్తమును నెరవేర్చాలని ఈ సమయమందు ఈ వాక్యముతో మాకు జ్ఞాపకం చేయలాగున దేవా మా తండ్రి పరిశుద్ధాత్ముడిగా మీరున్నారు. మీరే రంగం మీదకి వచ్చి ఈ చిన్న మందతోటి మీరు మాట్లాడి నాకును సంఘమునకును మీరు బోధించిన ఆయన నీ యొక్క మేలును దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించడిగి ప్రార్థన చేస్తున్నాము. ఆమేన్. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. ఏమని మనం చదువుకున్నాం? తన్ను తాను ఎంచుకొనదగిన వాని కంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి కలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను. అది ముఖ్యం. ఎందుకంటే దేవుడే ఒక్కొక్కనికి విభజించి విశ్వాస పరిమాణ ప్రకారము ఆయన ఇచ్చాడంట. కాబట్టి అది మనల్ని స్వస్థ బుద్ధి గలవారగుటకు తగిన రీతిగా దాన్ని మనం ఎంచుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, నేను కొద్ది సమయము విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము అన్న మాటను తీసుకొని ఇంద్రియములు అన్న అంశంపై మాట్లాడుటకు ఇష్టపడతా ఉన్నాం. జాగ్రత్త వినాలి. స్వభావ సిద్ధమైన మనిషికి ఐదు ఇంద్రియాలు కలవని మనకు బోధించబడుతున్నది. మరియు ఆ ఐదు ఇంద్రియములు వానిని అదుపులో ఉంచును. వాని యొక్క లేక దేవుడు వాని భూ సంబంధమైన గృహములో సంబంధము కలిగి ఉండుటకు వానికి ఈ ఐదు ఇంద్రియములను ఇచ్చెను. మరియు ఆ ఇంద్రియములు ఇలా మనకు తెలియబడతా ఉన్నాయి. ఒకటి చూచుట, రెండు రుచి, మూడు స్పర్శ, నాలుగు వాసన చూడటము, ఐదు వినటము. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? శిరస్సులోనే ఉన్నాయి. స్వ చూడండి, మనిషికి తెలిసిన ఆ ఐదు ఇంద్రియములు అవి మంచివై ఉన్నవి. ఆమేన్, హల్లెలూయా. ఈ ఇంద్రియములలో ఏ ఒకటి పని చేయుటకు విఫలమైన ఎడల మనము పని చేయలేము, లేక ఒక సాధారణ జీవితము జీవించలేము. ఫర్ సపోజ్ నీకు చూచుట పని చేయటం లేదనుకో, అవయవము లేక ఇంద్రియం, నువ్వు ఒక సాధారణమైన జీవితం జీవిస్తావా? జీవించలేవు. రుచి పోయిందనుకోండి, నువ్వు సాధారణమైన జీవితము జీవించలేవు. స్పర్శ, వాసన, వినుట, ఈ ఐదు ఇంద్రియములలో ఏది ఒకటి కోల్పోయినా సాధారణంగా మనము జీవించలేము, అంటే అందరిలాగా మనము జీవించలేము. కాబట్టి బాగా గుర్తుపెట్టుకుని, నీ దృష్టి, వినుట, స్వరము, వాసన లేక రుచి చూచుట ఇవి లేకుండా మనం మామూలు స్థితిలో ఉండలేము. మరియు అవి మంచివై ఉన్నవి, మరియు అవి ఉపయోగకరమైనవి, మరియు అవి దేవునిచే మనకి ఇవ్వబడినవి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఆ ఇంద్రియములను ఇచ్చెను. ఇంకా అవి నీకు బహుమతిగా ఇవ్వబడినవి. మరి నువ్వు ఎలాగూ ఈ ఇంద్రియములను స్వాధీనము చేయుచున్నావో అనే దానిపై అది ఆధారపడి ఉంటుంది.
ఈ ఐదు ఇంద్రియములు నువ్వు ఏ పద్ధతిలో లోబరుస్తున్నావో, ఏ పద్ధతిలో పనిచేయిస్తా ఉన్నావో అది నీ జీవితాన్ని చూపిస్తూ ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, నువ్వేమి చూచితివో, నీవు ఏమి వింటివో, నీవు ఏమి రుచి చూచితివో, ఏది వాసన చూచితివో, లేకపోతే ఏది స్పర్శ కలిగి ఉంటావో అదే నీవై ఉన్నావు. నువ్వేం చూస్తున్నావు, ఏంటిది అనేదే నీ నీ యొక్క మనసును, నీ యొక్క శరీరాన్ని, నీ యొక్క బ్రతుకును చూపిస్తుంది. కాబట్టి ఏమైనప్పటికీ ఆ ఐదు ఇంద్రియాలు దేవునికి స్వాధీనపరచబడినవో అవి నీ మీద ఆధిపత్యము చలాయించును. ఎప్పుడైనా చూడండి, ఆ ఐదు ఇంద్రియాలను దేనికి నీవు స్వాధీనపరిచావో అవి నీ మీద పెత్తనము చలాయిస్తుంటాయి. సనా మంచిగా మంచిగా కూర్చో. దేవుడు ఆ ఐదు ఇంద్రియములను ఇచ్చినందుకు మనము దేవునికి కృతజ్ఞతలమై ఉండవలెను. భూ సంబంధమైన వాటికై నీకు సంబంధము కలిగి ఉండుటకు అవి ఇవ్వబడినాయి, అంతేనా? అయితే ఇక్కడ ఇంకొక ఇంద్రియము కలదు, ఇంకొక ఇంద్రియము కలదు, అది ఆరవ ఇంద్రియము. ఆమేన్, హల్లెలూయా. ఐదు ఇంద్రియాలు దేవునిచే నీకు ఇయ్యబడ్డాయి, అవి భూ సంబంధముగా ఉండటానికి. అయితే ఇంకొక ఇంద్రియం ఉన్నది, అది ఏంటిదంట? ఆరవ ఇంద్రియము నీకు ఇవ్వబడెను. మరియు ఆ ఆరవ ఇంద్రియము క్రైస్తవునికి మాత్రమే చెందును. ఆమేన్, హల్లెలూయా. మరియు నీవు ఒక క్రైస్తవునిగా అగు వరకు ఈ ఆరవ ఇంద్రియమును నీవు కలిగి ఉండలేవు. స్వభావ సిద్ధమైన వ్యక్తి కొరకు ఈ ఐదు ఇంద్రియాలు మనకున్నాయి. అయితే ఆ ఆరవ ఇంద్రియము స్వభావ సంబంధమైన వ్యక్తికి కాక క్రైస్తవునికి ఇవ్వబడింది. ఆ ఆరవ ఇంద్రియమే విశ్వాసమై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఏమై ఉన్నది? ఏమై ఉన్నది? గట్టి చెప్పాలి, ఏమై ఉన్నది? ఆరవ ఇంద్రియము ఏమై ఉన్నది? విశ్వాసమై ఉన్నది. అదే అత్యుత్తమైన విశ్వాసమైన ఆరవ ఇంద్రియము. అది ఒక్కటి అలా పరిపాలించి నిన్ను నడిపించును. మరియు ఈ ఆరవ ఇంద్రియమైన విశ్వాసము మిగతా ఐదు ఇంద్రియాలపై అధికారిగా ఉండును. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, ఆ మిగిలిన ఐదు ఇంద్రియాలకు, సమస్త ఇంద్రియాలకు ఈ ఆరవ ఇంద్రియమైన విశ్వాసము పై అధికారిగా ఉండును.
ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మనము ఆరవ ఇంద్రియమును పొందినందున ఆ ఐదు ఇంద్రియాలు ఇక మంచివి కాదు అని, ఇక అక్కరలేదని మనం చెప్పటం లేదండి. అవి మనకు తప్పకుండా భూ సంబంధంగా కావాల్సినవే. అవును, అవి ఉన్నవి. ఆ ఐదు ఇంద్రియాలు దేవునిచే మనకి ఇవ్వబడినవి మరియు అవి ఉపయోగించబడుచున్నవి. అయితే ఆ ఐదు ఇంద్రియాలు, ఈ ఐదు ఇంద్రియాలు దేవునిచే నీకు ఇవ్వబడినవి, ఓకే. అయితే దేవుని వాక్యమునకు విరుద్ధముగా పనిచేయునప్పుడు అప్పుడు అవి అబద్ధములాడుచున్నవి. అది ఈ ఐదు ఇంద్రియాలు దేనికి లోబడి ఉండాలి? దేవుని వాక్యమునకు. దానికి విరుద్ధంగా ఉంటే అవి ఏమవుతున్నాయంట? అబద్ధములాడుతున్నవి. మరియు ఈ ఆరవ ఇంద్రియము అబద్ధమాడదు, అది అతీతమైన ఇంద్రియమై ఉన్నది. మరియు పరిశుద్ధాత్మయే అతీతమైన ఇంద్రియమై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అది నీలో నివసించు దేవుని విశ్వాసమై ఉన్నది. అదండి మనలో నివసించే దేవుని విశ్వాసమని ఆరవ ఇంద్రియం. మరియు ఆరవ ఇంద్రియానికి ఈ ఐదు ఇంద్రియాలు నీవు లోబర్చగలిగిన ఎడల అది నీకు మార్గదర్శిగా ఉండి మరియు మిగిలిన ఐదు ఇంద్రియములన్నిటినీ అతీతమైన ఆ ఇంద్రియం యొక్క స్వాధీనములోనికి తెచ్చును. అప్పుడు నీ కన్ను ఏ విధంగా పనిచేయాలనో ఏది స్వాధీనం చేస్తుంది, ఏది మలుపుతుంది? ఈ ఆరవ ఇంద్రియం అనే విశ్వాసం లేదా పరిశుద్ధాత్మ అనే విశ్వాసం. హల్లెలూయా. అలాగనే నీ రుచి ఏం తినాలి, ఏమి వాసన చూడాలి అని వాటన్నిటిని నియంత్రణలోకి తీసుకుని వచ్చేదే ఈ ఆరవ ఇంద్రియము. హల్లెలూయా. ఎందుకనగా స్వభావ సిద్ధమైన మనిషికి పైగా ఆత్మీయ మనిషి ఉన్నట్టే స్వభావ సిద్ధమైన మనిషికి పైగా చాలా దూరములో ఆత్మ సంబంధమైన మనిషి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి స్వభావ సిద్ధమైన మనిషికి మరియు వాని ఐదు ఇంద్రియాలకు పైగా ఆకాశములు ఎంత ఎత్తుగా ఉన్నవో అంత దూరములో అవి ఉన్నాయంటండి. హల్లెలూయా. అది నీవు చూడలేని చాలా సంగతులు నీవు నమ్మునట్లుగా చేయును. ఏంటిది? ఈ ఆరవ ఇంద్రియము నీవు చూడలేని చాలా సంగతులను కేవలం నమ్మేనట్లుగా చేస్తూ ఉంటుంది. కాబట్టి మన విశ్వాసం ద్వారా దేవుడు ఏవి మన కోసము ఉంచాడు అవి కంటికి కనబడకపోయినా, చెవికి వినబడకపోయినా, మనకు అగమ్య గోచరముగా ఉన్న అవి ఉన్నామని మనం విశ్వాసం ద్వారా నమ్ముతా ఉన్నాం.
హల్లెలూయా. దేవుని మహిమ మహిమ కలుగును గాక. అందుకే ప్రవక్త చెప్తుండు, అది నీవు చూడలేని చాలా సంగతులను నీవు నమ్మునట్లుగా చేయును. ఆ ఐదు ఇంద్రియాలు ఎన్నడూ దాని గురించి ఆలోచించి ఉండునని నీవు తలంచని స్థానములో నీవు పని చేయనట్లు చేయును. చూడండి, అవి ఆ ఐదు ఇంద్రియాలు ఎన్నడూ ఆలోచించి ఉండకపోవచ్చు, ఎన్నడూ తలంచకపోవచ్చు, ఎన్నడూ అక్కడ పని చేయాలని అనుకోకపోవచ్చు. కానీ ఈ ఆరవ ఇంద్రియము వాటిని ఆలోచించి వాటిని తలంచి అక్కడ పని చేయనట్లు చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి, ఆ అపవాది ఈ ఐదు ఇంద్రియాలలో ప్రవేశించును. వాడు భూ సంబంధంగా శరీరంలో ఉన్నటువంటి ఈ ఐదు ఇంద్రియాలలో వాడు ప్రవేశిస్తాడు మరియు అది నీకు అబద్ధం చెప్పును. అయితే ఆరవ ఇంద్రియం అతీతమైన ఇంద్రియం అనే విశ్వాసాన్ని ఆ అపవాది ముట్టుకొనలేడు. ఆమేన్. హల్లెలూయా. అది వాడి వాళ్ళ తరము కాదండి, అది వానికి అందకుండా అవతల దూరముగా ఉన్నది. ఎందుకంటే విశ్వాసం అనేది దేవుని నుండి వచ్చేది, అది విశ్వాసముగా పిలువబడెను. విశ్వాసం అలా గొప్ప సంగతి అయి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. ఐదు ఇంద్రియాలు ఆరవ ఇంద్రియమును స్వాధీనము చేసుకోలేవు. చూడండి, ఈ ఐదు ఇంద్రియాలు ఆ విశ్వాసం అనే ఆరవ ఇంద్రియాన్ని స్వాధీనం చేసుకోలేవు, కానీ ఆరవ ఇంద్రియమే ఐదు ఇంద్రియాలను స్వాధీనపరచుకొనును. ఆమేన్. హల్లెలూయా. అతీతమైన ఇంద్రియము స్వభావ సిద్ధమైన ఇంద్రియాలను లోబర్చుకొనును. మరియు ఈ అతీతమైన ఇంద్రియము దేవుని వాక్యము నమ్మునట్లు చేయునదై ఉన్నది. కేవలం దాని గురించే మాట్లాడును. నీవు చూడలేని, రుచి చేయలేని, స్పర్శించలేని, వాసన చూడలేని, వినలేని సంగతులను నీవు నమ్మునట్లుగా ఈ ఆరవ ఇంద్రియము పనిచేస్తుందండి. హల్లెలూయా. కారణమేమనగా విశ్వాసము దేవుని వాక్యమును తీసుకొనును మరియు అది నీకు దేవుని వాక్యమును విడుదల చేయును. విశ్వాసము ద్వారా దేవుని వాక్యం తప్ప అక్కడ ఉన్న మరి ఏదైనా ఇతర విషయానికి నీవు విరుద్ధముగా నడుచుకొనున్నట్లుగా చేయును. విశ్వాసానికి తప్ప ఇంకా వేరే వేరే విషయాలు ఏమైనా ఉన్నాయనుకో, వాటికి విరుద్ధంగా నడుచుకునేటట్లుగా మనకు విశ్వాసం చేస్తుందండి. విశ్వాసము ద్వారా విశ్వాసము దానిని చేయును. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ప్రకృతి సంబంధమైన మనిషి ఈ ఇంద్రియాలలో పుట్టాడు.
అందుచే అవి స్వభావ సిద్ధముగా ఇవ్వబడిన ఇంద్రియములు. అతడు మానవ జ్ఞానముతో ఆలోచిస్తూ అతడు ఒక మనిషిగా మాత్రమే ఆలోచించగలడు. అతడు ఒక మనిషిగా చూడగలడు. అతడు ఒక మనిషిగా అర్థం చేసుకోగలడు. అతడు ఒక మనిషిగా వినగలడు. అయితే అతడు పైనున్న అధికారముచే పరిపాలించబడినప్పుడు లేక తిరిగి జన్మించినప్పుడు, హల్లెలూయా, అప్పుడు ఆరవ ఇంద్రియము, అతీతమైన ఇంద్రియము అతనిని పట్టుకొనును. ఆమేన్, హల్లెలూయా. మరియు ఆ విధంగా చేయుటలో అతడు గ్రహించలేని అవగాహనలు, అతడు రుచి చూడని సంగతులు, అతడు వినియుండలేని సంగతులు, నమ్ముటకు కావలసిన విశ్వాసము కలిగిన ఒక స్థలములోనికి అతీతమైన ఇంద్రియము వానిని పైకి లేపును. ఆమేన్, హల్లెలూయా. అతడు ఎలాగైనా సరే దానిని నమ్మును. ఎలాగైనా ఏలైనగా ఆరవదైన అతీతమైన ఇంద్రియము ద్వారా అతడు పరిపాలించబడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నన్ను మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సోదరుడా, ఆరవ ఇంద్రియము ఏమి చేయును? ఆరవ ఇంద్రియము ఎందుకు వచ్చినది? ఆరవ ఇంద్రియము మనలోనికి వచ్చినప్పుడు ఆరవ ఇంద్రియము విశ్వాసమై ఉన్నది, అతీతమైన ఇంద్రియమై ఉన్నది. నీలో ఉన్న ఐదు ఇంద్రియాలు దేవుని వాక్యమునకు విరోధముగా ఉన్న ఏదైనాను కాదనటకు మాత్రమే ఆరవ ఇంద్రియము వచ్చి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇంకా చూడండి, ఈ ఆరవ ఇంద్రియము ఈ ఐదు ఇంద్రియాలతో ఎంత మాత్రము వాదించదు. అది దానికంటే మహోన్నతముగా ఉన్నది. నీవు ఆరవ ఇంద్రియము ద్వారా నడుచుదువు, ఆరవ ఇంద్రియము ద్వారా మాట్లాడుదువు, ఆరవ ఇంద్రియము ద్వారా జీవించెదవు, మరియు ఆరవ ఇంద్రియము ద్వారా చనిపోదువు, మరియు ఆరవ ఇంద్రియము ద్వారా తిరిగి లేచెదవు. ఇదంతా కూడా ఆరవ ఇంద్రియం అనే విశ్వాసమే నిన్ను నడిపిస్తూ ఉంటుంది. విశ్వాసమే నీతో మాట్లాడుతుంటుంది. విశ్వాసం ద్వారానే నువ్వు జీవిస్తావు, విశ్వాసం ద్వారానే నువ్వు చనిపోతావు. అప్పుడు విశ్వాసం ద్వారానే నువ్వు తిరిగి పునరుద్ధానము చెందుతావు. దాని కొరకు దేవుడు ఈ ఆరవ ఇంద్రియాన్ని మనకు ఇస్తా ఉన్నాడండి. హల్లెలూయా. స్వభావ సిద్ధంగా ఉండటానికి స్పర్శ, రుచి, చూపు, చూడండి, ఇటువంటి ఐదు ఇంద్రియాలను మన మనిషి జన్మతోటి ఇచ్చాడు. కానీ విశ్వాసం ఆ తర్వాత వచ్చి ఈ ఐదింటిని స్వాధీనపరుచుకొని దేవుని వాక్యమును నమ్ము విధంగా మనల్ని నడిపిస్తాడు. తద్వారా మనం తిరిగి పునర పునరుద్ధానము చెందబోతా ఉన్నామని ఈ దినం పాఠం మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనకాకండి.
ఎందుకంటే కన్ను ఏ పని చేయాలన్నా అదే చేస్తుంది, అంతకంటే ఇంకా అది ఏమీ చేయలేదు. చెవి ఏమి చేయాలన్నా అంతే చేస్తుంది. రుచి ఏం చేయాలన్నా అదే చేస్తుంది. వినుట ఏం చేయాలన్నా అదే చేస్తుంది. అట్లా ఏ అవయవాలు వాటి వాటి పరిణామం చొప్పున, దేవుడిచ్చిన పరిమాణం చొప్పున చక్కగా అవి పనిచేస్తూ ఉన్నాయి. స్వస్థ బుద్ధి కలిగి పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అవయవాలను కూడా మనం స్వస్థ బుద్ధితో నడవటానికి వాటిని మనం తీసుకున్నట్లయితే అప్పుడు దేవుడు మనకిచ్చిన అవయవములను సక్రమంగా మనము నడిపించుకోవచ్చని ఈ దినం పాఠం మనకు తెలియజేస్తూ ఉంది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడు మనలందరినీ దీవించునుగాక. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.